Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో ఎనిమిదో వారం నామినేషన్ ప్రక్రియ అయితే బిగ్ బాస్ చాలా డిఫరెంట్గా పెట్టడం అయితే మనందరం చూసాం. అయితే బిగ్ బాస్ సీజన్ నైన్లో ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ వచ్చి నామినేట్ చేశారు కదా, వాళ్ళలో మోస్ట్ ఇంపార్టెంట్ కంటెస్టెంట్స్ వచ్చి భరణి గారు అయితే వచ్చి ఇంక రా వచ్చి రాగానే ఎవరిని నామినేట్ చేస్తారు అని అందరూ కూడా ఎదురు చూస్తున్నారు కదా. యాక్చువల్గా భరణి గారు డైరెక్ట్గా అయితే వచ్చి రాగానే కత్తి తీసుకుని సంజన గారిని నామినేట్ చేశారని చెప్పవచ్చు. దానికి గల కారణం కూడా సంజన గారిని ఎందుకు నామినేట్ చేస్తారు అంటే, సంజన గారు హౌస్లో మీకు నాకు బాండ్ కానీ నేను మీకు సాటిస్ఫై చేసిన థింక్ కానీ ఏదైతే ఉందో మీకు గొప్ప కాకపోవచ్చు, కానీ నా దృష్టిలో అది గొప్పే. ఆల్రెడీ నేను మీతోనే పర్సనల్గా షేర్ చేసుకున్నాను నాకు ఎంత ఇంపార్టెంట్ అన్నది. అలానే మీకు ఒకటి చెప్పాలి అనుకుంటున్నాను సంజన గారు, మనిషి ఉన్నంత వరకు ఒకలాగా, మనిషి వెళ్ళిపోయాక మరొకలాగా బిహేవ్ చేస్తే మాత్రం అది మన నైజం కాదండి. దాని అర్థం ఏమిటి అంటే మనం ఫేక్గా ఉంటున్నాము అనే కదా అర్థం. ఇప్పుడు నా ముందర బాగా బిహేవ్ చేసి నేను వెళ్ళగానే కరెక్ట్ చేసావురా, నువ్వు చేసింది రైటే, భరణి గారు వెళ్ళడమే కరెక్ట్, ఆయన ఉంటే మాత్రం నెక్స్ట్ వీక్ కూడా వెళ్ళిపోయేవారు అని మీరు ఎవరండి జడ్జి చేయడానికి? నేను ఉంటానో లేదో అన్నది సెకండ్లో ఆడియన్స్ చూసుకుంటారు. అది మీరు ఎలాగ జడ్జి చేస్తారు? ఇమాన్యుయల్ దగ్గర మీరు ఎలాగంటారు? మీరు నేను ఉన్నంత వరకు ఒకలాగా ఉన్నారు, నేను వెళ్ళిపోయాక నా వెనకాల నా కోసం ఇలా మాట్లాడుతున్నారు, అది కరెక్ట్ అని మీకు అనిపిస్తుందా అంటూ భరణి గారు అయితే ఇంకా సంజన గారికి అయితే గట్టిగా ఇచ్చి పడేస్తున్నారు నామినేషన్ ప్రక్రియలో. ఆ మాటలకి సంజన గారు అంటది, అక్కడ ఇమాన్యుయల్ అడిగారు, నా అభిప్రాయం చెప్పాను అంతే, అంతేగాని నేను ఎక్కువగా ఏం మాట్లాడలేదు, అదే ఎక్కువగా ఏం మాట్లాడలేదులే, కానీ నేను ఉన్నంత వరకు ఒకలాగా మాట్లాడి నా కోసం వెళ్ళిపోయిన తర్వాత నా వెనకాల అలాంటి మాట్లాడడం నాకు ఏం మాత్రం కూడా నాకు నచ్చలేదు అంటూ ఇక్కడ భరణి గారి అయితే సంజన గారికి అయితే గట్టిగా ఇచ్చి పడేశారు నామినేషన్ ప్రక్రియలో. మరి భరణి గారు మాట్లాడిన విధానంపై మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ షేర్ చేసుకోండి.